హరి ఓం శివం. Vaasthu Sandhya ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం మంచి సింహద్వారాలు ఏవి అని అడుగుతున్నారు. అసలు మనకి వాస్తుశాస్త్ర రీత్యా తూర్పు ఈశాన్యము అంటే తూర్పు వైపుగా ఉన్న ఈశాన్య భాగాన్ని తూర్పు ఈశాన్యం అని, తూర్పు వైపుగా ఉన్న ఆగ్నేయ భాగాన్ని తూర్పు ఆగ్నేయం అని, దక్షిణ వైపుగా ఉన్న ఆగ్నేయ భాగాన్ని దక్షిణాగ్నేయం అని, దక్షిణ వైపుగా ఉన్న నైరుతిని దక్షిణ నైరుతి అని, పడమర వైపుగా ఉన్న నైరుతిని పడమర నైరుతి అని, పడమర వైపుగా ఉన్న వాయువ్యాన్ని పడమర వాయువ్య అని, ఉత్తరం వైపుగా ఉన్న వాయువ్యాన్ని ఉత్తర వాయువ్యం అని, ఉత్తర వైపుగా ఉన్న ఈశాన్యాన్ని ఉత్తర ఈశాన్య భాగం అని చెప్పుకున్నాం. మరి వీటిలో తూర్పు ఈశాన్యము, దక్షిణ ఆగ్నేయము, పడమర వాయువ్యము, ఉత్తర ఈశాన్యము చాలా పాజిటివ్ డైరెక్షన్స్. వీటిలో సింహద్వారం పెట్టుకోవడం వల్ల మంచి కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది మనం గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా థంబ్ రూల్గా మీరు చూసుకున్నట్లయితే తూర్పు ఈశాన్యానికి ఎదురుగుండా ఉండేది పడమర వాయువు, అంటే ప్లస్ ఎదురుగుండా పడ మళ్ళీ ప్లస్ వస్తుంది. అలాగే ఉత్తర ఈశాన్యానికి ఎదురుగుండా ఉండేది దక్షిణాగ్నేయం, అంటే ప్లస్ ఎదురుగుండా ప్లస్ వస్తుంది. మిగతావన్నీ కూడా మనకి తూర్పు ఆగ్నేయం మైనస్, అలాగే పడమర నైరుతి మైనస్, దక్షిణ నైరుతి మైనస్, అలాగే పడమ ఉత్తర వాయు మైనస్. ఈ విధంగా పాజిటివ్ డైరెక్షన్స్ సింహద్వారం నిర్ణయం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు.